మేడం, ఇంకో విషయం, మీరు మోదీ గారిని డీల్ చేశారు, అలానే వాజ్పేయి గారిని కూడా చూశారు.
కోర్స్.
మీ ఎవరు టఫెస్ట్, వాజ్పేయి గారు, మోదీ గారు?
ఏమండి, అట్లా పోల్చనే కూడదు ఇద్దరిని.
Right.
Vajpayee గారు was a great nationalist and he was a very fair man.
Okay.
So ఆయన ఏది చేసినా కూడా దేశ గురించి ఆలోచించి స్టెప్ వేసేవారు and he was very sincere. ఆయనకి ఈయనకి అసలు పోలికలే లేవు. సో మోదీ టఫ్ గిఫ్ కాదండి, this is not toughness. నీ కండబలం, అధికార బలం దురుపయోగం చేసి నొక్కి ప్రజల్ని ఇది లొంగ తీయటం is not considered toughness, it's known as bullying. So I don't have much regard for that.
Madam, going into tough subjects, Article 370 madam, 2019లో, mean 14 to 19 ఆయన టర్మ్ ఉన్నప్పుడు అందరూ అనేవాళ్ళు, కాంగ్రెస్ కానివ్వండి, ఆప్ కానివ్వండి, అకాలీదళ్ కానివ్వండి, శిరోమణి అకాలీదళ్ కానివ్వండి, whatever the opposition parties were there అనేవాళ్ళు, 370 జుమ్లా హే, రామ్ మందిర్ జుమ్లా హే అని అనేవాళ్ళు. జుమ్లా అంటే జస్ట్ ఫేక్తున్నాడు అన్నట్లు, అబద్ధం చెప్తున్నాడు అన్నట్లు. హైదరాబాదీ భాషలో చెప్పాలంటే ఫేక్తున్నాడు, తెలుగులో చెప్పాలంటే అబద్ధం చెప్తున్నాడు అని. బట్ వేరాజ్ 2019 ఆయన పవర్లోకి వచ్చాక ఫస్ట్ థింగ్ ఆయన చేసింది ఆర్టికల్ 370. అసలు మీరు ఎలా చూస్తారు? మేము కాంగ్రెస్ ఒక సైడ్, బీజేపీ ఒక సైడ్. మిమ్మల్ని నేను ఎందుకు అడుగుతున్నా అంటే you are a veteran politician కాబట్టి అడుగుతున్నా.
నేను ఆర్టికల్ 370 మనం బలంగా తీసుకొచ్చి ఏర్పాటు చేయటం ఒక ఎత్తు, ప్రజలు కోరి వాళ్ళ కోరిక మేర ఏర్పాటు చేయటం ఒక ఎత్తు. ప్రజల కోరిక వాళ్ళ ఏర్పాట్లు చేయటం ఎందుకు అవసరం అంటే స్థానికంగా అనుభవించే ఘోరాలు వాళ్ళకు తెలుసు. సో మనం ఏదో ఓటు బ్యాంకు కోసము సెంటర్లో కూర్చొని నిర్ణయాలు తీసుకొని బలవంతంగా బుల్డోజ్ చేసి మనం అమలు చేసినంత మాత్రాన that is the right thing అని అనుకోవటం భ్రమ. ఇది ఇప్పుడిప్పుడే అమలైంది కదా, దీని ఫ్యూచర్ ఏంటనేది అందరం భగవంతుడు ఆయుస్ ఇస్తే మనం ఉంటాము, చూస్తాము. సో ఆర్టికల్ 370 అంత ఓవర్ సింప్లిఫై చేసి జరిగింది బ్రహ్మాండం అని there'll always be a school of thought. బ్రహ్మాండం అని అనుకునేవాళ్ళు, అంత గొప్పది కాదేమో అని అనుకునేవాళ్ళు ఇటు కూడా ఉంటారు. సో అది అనుభవంతోనే కొద్ది రోజులు గడిచిన తర్వాత how it is affecting on a maxi level అనేది మనకు అర్థమవుతుంది.
నేను ఈ విషయం మిమ్మల్ని అడగడానికి గల కారణం ఏంటంటే మేడం, లోక్సభలో అబ్సల్యూట్ స్ట్రెంగ్త్ ఉండింది 370 తీసేసేటప్పుడు, 370 అండ్ 35A బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ లోక్సభలో ఉంది. బట్ వేర్ యాజ్ మీరు చూసినటువంటి రాజ్యసభలో లేదు. But somehow or the other, అది మాయ అనుకోవాలో మంత్రం అనుకోవాలో మరి కృష్ణమాయో ఏంటో తెలియదు కానీ రాజ్యసభలో పాస్ ఎలా అయింది మేడం?
భయంతో.
రైట్.
కృష్ణమాయ కాదు, ఏం కాదండి. బెదిరింపులు, భయాలు, ఫోన్ కాల్స్, మనుషుల్ని పంపటాలు, ఈ కేసీఆర్ చేసిన ఘనకార్యాలు, ఇక్కడ ఒక మాటను అక్కడికి వెళ్ళి వాళ్ళ బిల్లులకి సపోర్ట్ పలికిన వాస్తవాలు, ఇవన్నీ అందరూ చూసిన వాటివే. పార్లమెంటులో ఎప్పుడు కూడా స్వతహాగా నిష్పక్షపాతంగా మనం ఓట్లేసి గెలిపించుకునే విషయాలు కాదు కొన్ని. So there's lot of variations that come.
Madam, ఇంకొకటి ఏంటనంటే రామ్ మందిర్ మేడం సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ ఇచ్చింది దేశంలో. నేను సైకలాజికల్గానే ఎందుకు అంటున్నానంటే అసలు రామ్ మందిర్ హిస్టరీ తెలియని వాళ్ళు కూడా గట్టి 2-3 ఇయర్స్ నుంచి పెద్ద పెద్ద మేధావులు అయిపోయారు ఆ విషయంలో. మీరు ఎలా చూస్తారు? ఎందుకనంటే మేడం, మీరు టీడీపీలో ఉన్నప్పుడే ఎల్కే అద్వానీ గారి ఇంటి ముందు ఎన్టీ రామారావు గారు కాషాయ వస్త్రాలు వేసుకొని ఇది రథయాత్ర జరగకూడదని ఎన్టీ రామారావు గారు నిరసన తెలియజేశారు.
నాయన, కొన్ని విషయాల్లో దేశం విడిపోతుంది, డివైడ్ అయిపోతుంది అని ఆలోచించిన ప్రతి వాళ్ళకి అదొక తపన.
అవును.
రాములు వారు భక్తులు ఎవరైతే నిజంగా ఉన్నారో వాళ్ళు రాములు వారిని మనము బ్యాలెట్ బాక్స్లోకి దించటం చాలా శోచనీయమని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
తెలిసి తెలియక చాలామంది భ్రమలోకి పడి ఈ మాస్ సైకాలజీ అని ఉంటుంది, ఈ మార్కెటింగ్ చేసి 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 అదొక మేము గల్లీ గల్లీకి ప్రసాదం పంచుతాం అంటే హైందవ జాతికి ఎవడ సంబంధించిన ఓకే అని చెప్పి ప్రసాదం కదా అనే పుట్టుకతో ఉన్న భక్తితో ముందుకు చేయి చాపుతారు.
అవును.
కానీ రాములు వారే అని కాదు కదా, సౌత్లో మనకు కుల దేవతలు దేవుళ్ళు ఉంటారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి రాములు వారు కూడా వైష్ణవ అవతారం అని అంటారు. ఇప్పుడు మనకు భద్రాద్రి రాములు వారు ఉన్నారు. మేమేంది, అది ఇంకా పౌరాణిక టెంపుల్, అది ఒరిజినల్ టెంపుల్. అది సీతమ్మ గారు ఇక్కడ ఉన్నారు, పర్ణశాలలో ఉన్నారు. మా భక్త రామదాస్ వేసిన పన్ను ప్రూఫ్లు మా దగ్గర ఉన్నాయి. సో ఈ రాములు వారు కాదు, ఈయన కాదు, మీరు అక్కడే రావాలి, మేము ఇచ్చిన ఆహ్వానానికి మీరు వచ్చినప్పుడే మీరు హిందువులు అని అనటం మహామూర్ఖత్వం.
నేను ఇదే మాట మేడం, మొన్న ఎలక్షన్స్ అప్పుడు నిర్మలా సీతారామన్ గారు, ఇప్పుడు మనకున్నటువంటి ఆర్థిక మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ హైదరాబాద్ వచ్చినప్పుడు సో అయినా నేనే అడిగాను, మేడం మీరేమో ఇక్కడికి వచ్చి అయోధ్య ఓపెనింగ్ అవుతుంది అంటున్నారు, మంచిదే,
ఇక్కడికి ఎందుకు వెళ్ళరు?
మాకు ఇక్కడికి ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారా, మాకు ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, మా భద్రాద్రి రాముల వారికి ఎంత డబ్బులు ఇస్తున్నారు అంటే ఆవిడ ఏదో చెప్పేశారు.
అంతే కథలు చెప్తారు. అంటే they are misusing Rama for the ballot box. Ramulu వారే వీళ్ళకి బుద్ధి చెప్తారు, చూస్తూ ఉండండి.
ఇంకొకటి మేడం, ఆయన మోదీ గారు చేసింది సిఏఏ, ఎన్ఆర్సీ ఇంకా రాలేదు, బట్ సిఏఏ దీని గురించి ఎన్నో అల్లర్లు జరిగినాయి. దాదాపు ఢిల్లీ మొత్తం స్తంభించిపోయింది ఒకానొక సమయంలో, ఎన్నో మర్డర్లు కూడా జరిగినాయి ఈ ఒక్క అంశం పైనే. ఇంకో వారం రోజుల్లో అనౌన్స్ అవుతుందని మొన్న ఎవరో మినిస్టర్ గారు కూడా ఆయన చెప్పారు. అసలు ఎలా చూడొచ్చు, సిఏ అవసరమా, ఏమన్నా ఉపయోగం ఉందా దేశానికి?
ఆయన అవసరమని అనుకున్నోళ్లే కదా దీన్ని అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
దేనికి అవసరం అనేది నిజ నిజాలు వాళ్ళు చెప్పటం లేదు.
రైట్.
కాబట్టి వాళ్ళు మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు ఒకప్పుడు మండల్ కమిషన్ అలాగే వచ్చింది, చాలా ఘోరాలు జరిగాయి ఆ టైంలో.
అవును.
కానీ ఇప్పుడు వీళ్ళు ఇది ఏర్పాటు చేసి మేమే కరెక్టు అని అనుకుంటుంటే let us see. దేశం ఎన్నో చూసిన దేశం ఇది, భారతదేశం.
కరెక్ట్.
ఈ 75 సంవత్సరాల్లో మనము ఎన్నో అనుభవాలు మనకున్నాయి, చరిత్ర అలాగే చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇది కూడా గమనిద్దాం, let us see.